Jai Bhim 99 News స్వాగతం. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ ఎక్స్ రోడ్ వద్ద ఎన్నికల కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వరికి క్వింటాల్కు అదనంగా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి, వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల కోసం పోరుబాట పట్టారు. రైతు పోరుబాటలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, వేల్పూర్, బాల్కొండ, ముప్కాల్, మెండోరం మండలాల రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎద్దు ఏడ్చినా వ్యవసాయం రైతు ఏడ్చినా రాజ్యం ఎప్పుడు బాగుపడదంటూ రేవంత్ రెడ్డి వరి ధాన్యానికి 500 బోనస్ ఇచ్చి రైతులకు దగ్గర ఓట్లు అడగాలని, రైతుల కోసం ఇప్పటికీ 4 సార్లు రోడెక్కామని, ఇప్పటికీ రైతులను పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా వరి ధాన్యానికి 500 బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మీరు ఎన్నికల కోడ్ ఉందని తప్పించుకోకు రేవంత్ రెడ్డి, రైతులకు వరి ధాన్యాన్ని బోనస్ 500 ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని, కావాలంటే ఎన్నికల కమిషనర్ కూడా రాతపూర్వకంగా లెటర్ ఇస్తామని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. మాయమాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయకు, ఎన్నికల ముందే రైతులకు వరి ధాన్యానికి గిట్టుబాటు బోనస్ కలిపి 2700 ఇవ్వాలని కోరారు.
రైతు ఏడ్చిన, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుండదు. ఇగో ఇది నాలుగోసారి కేవలం 3.5 నెలల కాలంలో టిఆర్ఎస్ పార్టీ రైతులం కలిసి మండు టెండలో రోడ్డు మీద కూర్చున్నాం. ఇది నాలుగోసారి. ఇది 4 సార్లు రోడ్డుకి ఇడిచినావు మమ్మల్ని నువ్వు. కేవలం 3.5 నెలల కాలంలోనే నువ్వు ముఖ్యమంత్రి అయి. ఇది నీకు మంచిది కాదు. సంచులుంటే తట్టలేదు, తట్టలుంటే సంచులు లేవాడా. ఇదో నామక వాస్తే పెట్టినావు, సరే పెట్టినని పెట్టినావు. తీసుకునే ప్రతి గింజకు ప్రతి క్వింటాల్కి 500 రూపాయల బోనస్ అంటే ఇవాళ 2160 రూపాయలు దొడ్డు వడ్లకుంటే 2203 రూపాయలు ఇవాళ ఉంటే 500 కలిపితే 2703 రూపాయలు ప్రతి క్వింటాల్ వరి ధాన్యానికి రైతులకు ఇవ్వాలా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ అందరి చప్పట్ల మధ్యలో ఈ ప్రభుత్వానికి డిమాండ్, ఈ పంట వరి ధాన్యం ప్రతి క్వింటాల్కు 2703 రూపాయలు ఇవ్వాలి మీరిచ్చిన మాట ప్రకారం.
అట్లనే మన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, పిఎస్సీ చైర్మన్ పడగల్ తెల్ల జొన్నలు కూడా మేము చెప్తా ఉన్నాం, ప్రధాన ప్రతిపక్షంగా టిఆర్ఎస్ పార్టీగా మాకేం అభ్యంతరం లేదు. ఈ పార్లమెంట్ ఎన్నికలు నడుస్తుంటే కూడా మేము ఎంతమందికి అయితే ఇచ్చినామో రైతు బంధు 7,500 రూపాయలు చొప్పున 15,000 రూపాయలు ఎకరానికి రెండు పంటలకి, ఒక పంటకి 7,500 చొప్పున అందరికీ వెయ్యి, మాకేం అభ్యంతరం లేదు. ఇగో ఎలక్షన్ కమిషన్ కూడా మేము చెప్తా ఉన్నాం, రైతులకు వేయండి డబ్బులు, మాకేం అభ్యంతరం లేదు టిఆర్ఎస్ పార్టీ పక్షాన. అంతేగాని మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో రెండోసారి కూడా ప్రజల్ని రైతుల్ని మోసం చేయాలని ప్రయత్నం చెయ్యకు రేవంత్ రెడ్డి, ఇది మంచిది కాదు. వారు ఇచ్చిన హామీలను నెరవేర్చదానిక మనం పోరాటం చేయాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తేనే అడిగే గొంతు, ప్రశ్నించే గొంతు అయినటువంటి కేసీఆర్ కు కారు గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తేనే వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుతాయన్న విషయాన్ని ప్రతి ఇంటింటికి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది అని చెప్పి మీ అందరికీ నేను మరొకసారి మనవి చేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, ఇంత ఎండలో వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జవాన్.